మన ఇండియాలో ఉన్న Himalayas ల్లో తప్పితే ఇటువంటి గడ్డగట్టుకుపోయిన మానస సరోవరం సరస్సు అసలు చూసారంటే ఇది మన భూమి మీద ఉన్నట్టు లేదనమాట. ఏ స్వర్గలోకంలోనూ ఉంటే ఎలాగుంటది.
ఈయన ఇప్పటికీ బతికి ఉన్నాడనేసి, ఆయన శరీరంలోని గోర్లు వెంట్రుకలు ఇంకా పెరుగుతున్నాయనేసి, ఆయన ఆత్మ మాత్రం తన దేహం నుంచి వెళ్ళిపోయింది. అలా వెళ్ళినప్పుడు ఈ ఊర్లో ఒక పెద్ద రెయిన్బో వచ్చిందనేసి ఈయన గురించి ఒక స్టోరీ ఉంది ఇక్కడ.
Hello friends, good morning. మన Akhanda Bharatha Yatra లో డే నెంబర్ డెబ్బై మూడుకి స్వాగతం. ఈ రోజు వచ్చేసి మనం ఒక అద్భుతమైన ప్లేస్ చూడబోతా ఉన్నాము. కొన్ని వీడియోల ముందర నేనైతే ఈ స్పితి ఇంకా సాతులూజ్ నది కలిసే సంగమం దగ్గర, ఈ సాతులూజ్ అనే నది మానస సరోవరం నుంచి వస్తుంది. టిబెట్లో ఉంటుంది ఆ మానస సరోవరం అని చెప్పాను కదా. ఆ మానస సరోవరము ఎలాగైతే ఉంటుందో అలాగ ఉండే ప్లేస్కి అయితే ఈ రోజు నేను మిమ్మల్ని తీసుకెళ్ళబోతున్నాను. మామూలుగా మనకు మమ్మీస్ అంటే ఈజిప్ట్ గుర్తుకొస్తుంది, కానీ మన ఇండియాలో కూడా మమ్మీ ఉందనేసి మనలో ఎంతమందికి తెలుసు? మన ఇండియాలో ఉన్న ఏకైక మమ్మీ వచ్చేసి Gue మానెస్ట్రీ అనే ఒక ప్లేస్ లో ఉంటుంది. అది కూడా నేను మీకు ఈ రోజు చూపించబోతున్నాను. ఎల్ఏసి Himalayas ల్లో ఉన్న మానస సరోవరం చూద్దాం రండి. ఈ మానస సరోవరాన్ని చూడాలంటే మనం వచ్చేసి ముప్పై రూపాయలు అయితే టికెట్ చెల్లించుకోవాల్సి ఉంటది. ఇప్పుడే టికెట్ తీసుకున్నాము, ఎల్ఏసి చూద్దాం రండి. మానస సరోవరానికి వెళ్ళే దారి ఇలాగా చిన్నగా ఉంటుందన్నమాట. చాలా డౌన్కి అయితే మనం దిగాలి. దిగే దారిలో చూస్తున్నారా చిన్న చిన్న రాళ్ళు, ఇవి వచ్చేసి జాగ్రత్త, ఎందుకంటే చాలా డౌన్కి ఉంది. సో చాలా జాగ్రత్త చూడాలి. చూడండి పిల్లోడు కష్టపడి ఎక్కుంటూ వస్తా ఉన్నాడు. చాలా జాగ్రత్తగా దిగుకుంటూ వెళ్ళాలి, ఎందుకంటే జారామంటే డైరెక్ట్ గా మానస సరోవరంలోనే మనకు అభిషేకం అవుతుంది. ఈ మానస సరోవరానికి వెళ్ళే దారిలో ఇలాగా ఐసు పైన మనం నడుచుకుంటూ వెళ్ళాలి. పక్కనే చూసారంటే మీకు మానస సరోవరం నీళ్లు కనిపిస్తాయి. ఇంకా నేను మీకు మానస సరోవరాన్ని చూపించలేదు. ఆ అద్భుతాన్ని ఇంకొన్ని సెకండ్లలో అయితే మీరు చూడబోతా ఉన్నారు. జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమాలో చిరంజీవి గారు మానస సరోవరానికి వెళ్తారు కదా మంచు కొండలలో, అచ్చుగుద్దినట్టు అలాగే ఉంటుందన్నమాట ఈ మానస సరోవరము. చూపిస్తాను, ఒక్కసారి చూసేయండి. చూస్తే అసలు ఎలాగుందంటే మీకు ఇదేముంది, ఇంకా లోపల చూపిస్తాను మీకు, కెవ్వు కేకలాగుంటుంది. ఇక్కడ చూడండి సరస్సు, మొత్తం సరస్సు మానస సరోవరం సరస్సు అనమాట. ఒక్కసారి పైకి చూపిస్తాను. Himalayas ల్లో, మన ఇండియాలో ఉన్న Himalayas ల్లో తప్పితే ఇటువంటి గడ్డగట్టుకుపోయిన మానస సరోవరం సరస్సు, అంటే దీని పేరు మానస సరోవరం కాదు, కానీ చూడ్డానికి ఇది అచ్చు గుద్దినట్టు మానస సరోవరం లాగే ఉంది. ఇక్కడ వచ్చేసి మచ్చుతో కప్పబడిన టెంపుల్ కూడా ఒకటి ఉంది, అది కూడా చూపిస్తాను మీకు నేను.
ఇక్కడ చూసారా, మంచుతో ఏర్పడినటువంటి గుడి అన్నమాట. అంటే దీన్ని మనుషులే తయారు చేశారు. ఇక్కడ వెనకాల చూసారంటే బుద్ధుని స్టాచ్యూ ఉంది. మొత్తం కొండ కొండ అయితే న్యాచురల్ గా గడ్డగట్టుకొని పోయింది. కానీ మనుషులు చేశారని చెప్పాను కదా, అదేలాగా అంటే ఈ పైన ఉంది కదా, ఇక్కడ ఈ స్ట్రక్చర్ ఉంది కదా, చుట్టూ ఇల్లులాగా కట్టారు కదా, ఇది వచ్చేసి మనుషులు కట్టారనమాట, చెక్కలతో కట్టారు. పైన కూడా చూడొచ్చు మీరు. కానీ ఇక్కడ వచ్చే నీటి తుంపర్లు ఉంటాయి కదా అవి, దాని తర్వాత ఇలా కొచ్చగా ఇలాగ వచ్చాయి కదా, ఇలాగ రావడానికి వాళ్ళు కూడా కొంచెం వాటర్ స్ప్రే చేశామని చెప్పారు. మీరు ఇక్కడ చూడొచ్చు, దారాలు కట్టారు, ఆ దారాల పైన వాటర్ స్ప్రే చేశారు. ఇక్కడ ఉన్న చలికి ఇదంతా గడ్డ కట్టుకుని పోయింది. అసలు చూసారంటే ఇది మన భూమి మీద ఉన్నట్టు లేదనమాట. ఏ స్వర్గలోకంలోనో ఉంటే ఎలాగుంటది అలాగుంది చూడ్డానికి. నిజంగా రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఒకసారి ఇదంతా క్లియర్ గా చూపిస్తాను, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టి చూసేయండి. ఇంతటి అద్భుతమైన లొకేషన్ ని నేనైతే ఇప్పుడు దాకా పెద్ద పెద్ద హాలీవుడ్ సినిమాల్లో కూడా చూడలేదు. డైరెక్ట్ గా చూస్తారనేసి, అది మన ఇండియాలో మన స్పితి వ్యాలీలో చూస్తారనేసి అస్సలు అనుకోలేదు. నిజంగా నా కల అయితే ఈ రోజు నెరవేరింది. మీకు లొకేషన్ నచ్చిందా? నచ్చితే తప్పకుండా మీకు ఎంత నచ్చిందో కమెంట్ చేయండి. వీడియోని చివరి దాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఈ లొకేషన్ పేరు చెప్పలేదు కదా, ఈ లొకేషన్ పేరు వచ్చేసి Lingti waterfall. Screen పైన డిస్ప్లే చేస్తాను. దీని పక్కనే ఒక కేఫే కూడా ఉంటుందన్నమాట. అక్కడైతే ఒక కాఫీ తీసుకున్నాను. ఈ కేఫేలో రేట్లు అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ఇలాగుంటాయి. చూస్తున్నారా? ఒకసారి పై నుంచి కింద చూపిస్తాను. మీరేమైనా ఇక్కడికి వస్తే ఈ రేట్లలో మీరు ఇక్కడ తిండి పదార్థాలని ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఇక్కడ చిన్న క్యాంటీన్ ఒకటి ఉందని చెప్పాను కదా, లోపలికి వెళ్ళేసి వాళ్ళతో పరిచయాలు పెంచుకుందాం మనము. హలో భయ్యా, కైసే హో ఆప్?
बस भैया बढ़िया।
బడియా, బహుత్ బడియా. నామ్ క్యా హై ఆప్కా?
मेरा नाम लप्पा भैया।
అచ్చా అచ్చా.
ఈ అబ్బాయి పేరు లప్పో, వయసేమో ఇరవై సంవత్సరాలు, డిగ్రీ మూడవ సంవత్సరం బీకామ్ అయితే చేస్తున్నాడంట. మరి చదువుకోకుండా ఇక్కడేం చేస్తున్నావు అంటే, ఇప్పుడు మాకు హాలిడేస్ ఉన్నాయి, ఇది మా ఊర్లో వాళ్ళు కట్టిన గుడి, మా ఊరి డెవలప్మెంట్ కోసము ఇక్కడ నేను వాలంటీర్గా పనిచేస్తున్నాను, నాకు కొంచెం డబ్బులు కూడా ఇస్తారు, అలాగే ఊరికి కూడా హెల్ప్ అవుతుంది అనేసి చెప్పుకుంటూ వచ్చాడు. ఇతనే కాకోకుండా ఇక్కడ వీళ్ళ కజిన్ ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఈయన ఇద్దరు కలిసి ఇక్కడ ఈ క్యాంటీన్ని మెయింటైన్ చేస్తున్నారు. పైగా నేను చెప్పాను కదా ముప్పై రూపాయలు టికెట్ కట్టాలి ఇక్కడికి రావడానికి అనేసి, ఆ డబ్బులు కూడా వీళ్ళ ఊరిని అభివృద్ధి చేయడానికి అయితే వాడుకుంటారంట. రేట్లు అయితే కొంచెం ఎక్కువగానే ఉన్నాయని చెప్పుకోవాలి. కానీ ఈ డబ్బులు వచ్చేసి వాళ్ళ ఊరి అభివృద్ధి కోసం వెళ్తాయని తెలిసిన తర్వాత వాళ్ళు అడిగిన డబ్బులను అయితే నేను మనస్ఫూర్తిగా వాళ్ళకి ఇచ్చాను.
ఈ లింగ్టి వాటర్ ఫాల్ దగ్గరికి రావడానికి ఇటువంటి బ్యూటిఫుల్ లొకేషన్ లో మన కార్ ని పార్క్ చేసేసి తర్వాత ఒక ఐదు నిమిషాలు చిన్న ట్రెక్కింగ్ చేసుకుంటూ వెళ్ళామంటే ఆ వాటర్ ఫాల్ అయితే మనము చూడొచ్చు.
ఈ లింగ్టి వాటర్ ఫాల్ దగ్గర నుంచి రెండు గంటలు ప్రయాణం చేసి అరవై మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్న గ్యూ అనే ఊరికైతే మేము వచ్చాము. ఈ ఊరు వచ్చేసి మన ఇండియాలోనే చాలా ఫేమస్ ఒక ప్రత్యేకమైన విషయం గురించి. అదేంటంటే మనకి ఎప్పుడైనా సరే మమ్మీలు అంటే గుర్తుకొచ్చేది ఈజిప్టు. కానీ ఇండియాలో కూడా ఒక మమ్మీ ఉంది, ఐదు వందల సంవత్సరాల పురాతనమైన మమ్మీ. మన ఇండియాలో ఉన్న ఏకైక మమ్మీ ఈ ఊర్లోనే ఉంటుంది. ఈ ఊర్లో ఉన్న ఒక మానెస్టరీలో ఆ మమ్మీ ఉంటుంది. ఆ మానెస్టరీ పేరే గ్యూ మానెస్టరీ. ఈ ఊర్లోకి ఎంటర్ అవడానికి కూడా ఒక్కొక్క మనిషి ముప్పై రూపాయలు అయితే డబ్బులు చెల్లించుకోవాలి. అది వచ్చేసి ఈ ఊరి డెవలప్మెంట్ కోసం వెళ్తుంది. గ్యూ అనే ఈ ఊరు ఇప్పుడు దాకా నేను చూసిన ఊరన్నిటిలో చాలా అందమైన ఊరు. ఆ విషయం నాకు అప్పుడు అర్థం కాలేదు, కానీ ముందుకెళ్ళి మానెస్టరీని చూస్తే అర్థమైంది. నేను చూసిన వాటిల్లో చాలా ప్రత్యేకమైన, చాలా విశేషమైన, చాలా అందమైన, చుట్టూ కొండల మధ్యన చాలా తీవ్రమైన గాలులు వీస్తూ చాలా అద్భుతంగా కనిపించింది ఈ గ్యూ మానెస్టరీ.
ఇప్పుడే గ్యూ మానెస్టరీ దగ్గరకు వచ్చాము. ఇక్కడ ఒక వింత చూపిస్తాను చూడండి. ఇది నా సెల్ ఫోను. నా సెల్ ఫోన్ లోనేమో టైం వచ్చేసి మీరు చూడొచ్చు ఐదున్నర అవుతుంది, ఐదు ముప్పై ఐదు నిమిషాలు. ఇక్కడ వచ్చేసి ఇంకో సెల్ ఫోన్ లో చూస్తే ఏమో టైం వచ్చేసి ఎనిమిది గంటల ఐదు నిమిషాలు అవుతుంది, రాత్రి ఎనిమిది గంటల ఐదు నిమిషాలు. సో రెండు సేమ్ సెల్ ఫోన్స్ ఒకే ప్లేస్ లో ఉన్నాయి. కానీ ఈ గ్యూ మానెస్టరీ దగ్గర కొన్ని సెల్ ఫోన్స్ లో అయితే చైనా టైం మనకు తగులుతుంది అనమాట. చైనా టైం దొరుకుతుంది. ఆ చైనా టైం దొరకడం వల్ల ఇలాగ టైం అయితే చేంజ్ అయిపోతుంది. అంటే మన టిబెట్ చైనా బార్డర్కి మనము చాలా దగ్గరగా ఉన్నాం. ఇలాగ ఎందుకు అవుతుందంటే మనము టిబెట్ చైనా ఈ బార్డర్కి చాలా దగ్గరగా ఉన్నాం అనమాట. దానివల్ల కొన్ని సెల్ ఫోన్స్కి అయితే ఆ టవర్ కనెక్ట్ అయిపోయేసి టైం అయితే చేంజ్ అయిపోతుంది.
అలాగ అన్ని సెల్ ఫోన్స్లో అవ్వదు, నా సెల్ ఫోన్లో అవ్వలేదు, కానీ మాహి సెల్ ఫోన్లో అయితే అయింది. ఇదొక వింత కదా, సో అదే చూపించాలనుకున్నాను. ఈ చుట్టూ ఉన్న మంచు కొండల మధ్యలో ఈ గ్యూ మానెస్ట్రీ చాలా అంటే చాలా ప్రత్యేకంగా కనిపిస్తా ఉంది. దీని కట్టడము, దీని ఆర్కిటెక్చర్ ఇవి కూడా చాలా వెరైటీగా ఉన్నాయి. ఇప్పుడు దాకా మనం చూసిన మానెస్ట్రీస్ ఒక డిఫరెంట్గా ఉన్నాయన్నమాట. అవన్నీ ఒకే రకంగా ఉన్నాయి. కానీ ఈ మానెస్ట్రీ మాత్రము ఇలా చూసారంటే చైనా ఆర్కిటెక్చర్, ఇక్కడ చూడొచ్చు డ్రాగన్ కనిపిస్తా ఉంది మీకు. సో చైనీస్ ఆర్కిటెక్చర్ లాగా నాకైతే అనిపిస్తా ఉంది. దీనిపైన ఉన్న జీవులు కానీ, వీళ్ళు వాడిన కలర్లు కానీ, ఇక్కడ ఈ చివర్లో గోపురాలు ఉన్నాయి కదా, ఇలాగ కొచ్చగా పైకి వచ్చి ఉన్నాయి, ఇలాగ కొచ్చగా పైకి, ఇలాగ మీసం మనం తిప్పుకున్నాం కదా మీసము, లోపలికి కూడా వెళ్ళొచ్చు మనము. డోర్లు అయితే క్లోజ్ చేస్తున్నారు, కానీ మానస్ట్రీ ఓపెన్ లోనే ఉంది. తలుపులు తీసుకొని వెళ్ళండి, గాలి ఎక్కువ పెడుతుంది కాబట్టి డోర్లు క్లోజ్ చేసామని చెప్పారు. తలుపులు తీసుకొని లోపలికి వెళ్దాము. చాలా పెద్ద పెద్ద డోర్లు అనమాట. ఇవి వచ్చేసి మన డోర్లు నాక్ చేస్తాం కదా, దానికి ఉపయోగిస్తారు. ఓకే, మానస్ట్రీ అయితే ఓపెన్ అయిపోయింది. సో మానస్ట్రీ లోపల ఇలాగుందనమాట, చూడొచ్చు. బుద్ధుల వారి విగ్రహము. ఇక్కడ బౌద్ధ మతస్థులు కదా, సో అందుకు ప్రతి ఒక్క మానస్ట్రీలో బుద్ధుల వారి విగ్రహం ఉంటుంది. చుట్టూ చూస్తే జెండాలు అవి ఇవి రంగురంగుల బట్టలు ఇక్కడ వాడతారనమాట. రంగురంగుల బట్టలు, వాటిని జెండాలు అని చెప్పాలో మనకు పేర్లు కరెక్ట్గా తెలియదు. సో మీకు ఎవరికన్నా ఐడియా ఉంటే కమెంట్స్లో చెప్పండి. సీలింగ్ వచ్చేసి పైన ఇరవై ఐదు అడుగులు హైట్ ఉంది దాదాపు, తక్కువ అన్నా కానీ, అంటే రెండు అంతస్తుల పైన అనమాట. పైన చూసారంటే రకరకాల ముగ్గులు వేసున్నారు. ఇక్కడ చూస్తే బుద్ధుల వారు, కానీ బుద్ధుల వారి చేతిలో కూడా ఇక్కడ మీరు త్రిశూలాన్ని చూడొచ్చు అనమాట. అక్కడ కనిపిస్తా ఉందా త్రిశూలం? త్రిశూలానికి కొన్ని ఒకటి రెండు మూడు తలలు కూడా యాడ్ అయి ఉన్నాయి. అంటే ఎవరినో మర్దన చేసి, అంటే చంపేసి వాళ్ళ తలలు ఆ త్రిశూలానికి అమర్చబడి ఉన్నాయి. ఒకసారి చుట్టూ చూపిస్తాను చూడండి. తర్వాత ఇక్కడి నుంచి నేను ఇండియాలో ఉన్న ఒకే ఒక్క మమ్మీ దగ్గరికి మిమ్మల్ని తీసుకెళ్తాను. ఇది పక్కనే ఉంటుందన్నమాట. దాని చరిత్ర అంతా కూడా నేను మీకు చెప్తాను. డోరు తెరుచుకొని లోపలికి వెళ్ళి చూసాం కదా, తర్వాత వెళ్ళేటప్పుడు డోరు ముయ్యాల్సిన బాధ్యత కూడా మందే. సో అందుకు డోరు మూసేస్తా ఉన్నాను. సో డోర్ క్లోజ్ చేసాము, ఇక్కడ నుంచి వెళ్దాం రండి. మానేస్ట్రీ బయట నుంచి అయితే వ్యూ ఇలాగ ఉంటదన్నమాట.
ఈ మానేస్ట్రీ పక్కనే ఒక చిన్న బిల్డింగ్ ఉందన్నమాట. ఈ బిల్డింగ్ లోపలనే ఉంటుంది మన ఇండియాలో ఉన్న ఏకైక మమ్మీ. చూపిస్తాను చూడండి. సో మీరు ఇక్కడ చూడొచ్చు, చాలా అంటే చాలా చిన్నగా ఉందన్నమాట. ఇక్కడ చూసారంటే ఇది ఒక మనిషిది, బుద్ధిస్ట్ మాంక్ది. దీని చరిత్ర అంతా కూడా ఉంది, నేను వచ్చేసి మీకు చెప్తాను.
ఇక్కడ కనిపిస్తున్న ఈ మమ్మీ వచ్చేసి ఒక మనిషికి సంబంధించింది. ఆయన పేరు వచ్చేసి సాంగా తెంజిన్. ఈయన ఒక బుద్ధిస్ట్ మాంక్. ఈయన పదహైదు వందల సంవత్సరంలో చనిపోయాడనేసి ఇక్కడ లోకల్స్ చెప్పుకుంటూ ఉంటారు. ఈయన చనిపోయిన తర్వాత ఏ కెమికల్స్ వాడకుండా న్యాచురల్ గా మమ్మీ లాగా ఏర్పడ్డాడు. ఇలాగ ఏర్పడిన మమ్మీస్ మన ఇండియాలో బుద్ధిస్ట్ మాంకులకి సంబంధించినవి ఒకే ఒకటి ఉంది. అది ఇక్కడ ఈ గ్యూ మానస్ట్రీలో ఉంది. దీన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో ఈ పక్కనే ఉన్న గ్యూ అనే విలేజ్ లో కనిపెట్టారు. దాని తర్వాత ఈయన కోసం ఇక్కడే ఒక సమాధినైతే ఏర్పరిచారు. కానీ ఒక భూకంపం రావడం వల్ల ఈ సమాధి వచ్చేసి నేల కింద కూరుకుపోయింది. దాన్ని తిరిగి ఇండో టిబెటియన్ బార్డర్ పోలీసు వాళ్ళు రెండు వేల నాలుగులో మళ్ళీ దాన్ని గుర్తించారనమాట. గుర్తించిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలాగ ఒక గాజు గ్లాస్లో పెట్టేసి దాన్ని ప్రిజర్వ్ చేస్తా ఉన్నారు. ఈ సాంగా టెన్జిన్ అనే ఈయన మెడిటేషన్ చేద్దామనేసి నలభై ఐదు సంవత్సరాల వయసులో ఈ గ్యూ అనే విలేజ్కి అయితే వచ్చాడు. ఈ ఊర్లో ఈయన గురించి ఒక విచిత్రమైన స్టోరీ ఉంది. అదేంటంటే ఈయన ఈ ఊరిని నల్లతేళ్ల బారి నుంచి కాపాడడం కోసం తన ప్రాణాల్ని అర్పించాడనేసి, ఈయన ఇప్పటికీ బతికి ఉన్నాడనేసి, ఆయన శరీరంలోని గోర్లు వెంట్రుకలు ఇంకా పెరుగుతున్నాయనేసి, ఆయన ఆత్మ మాత్రం తన దేహం నుంచి వెళ్ళిపోయింది. అలా వెళ్ళినప్పుడు ఈ ఊర్లో ఒక పెద్ద రెయిన్బో వచ్చిందనేసి ఈయన గురించి ఒక స్టోరీ ఉంది ఇక్కడ.
ఇప్పుడు మానేస్ట్రీ పైకి వచ్చామన్నమాట. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇది చూస్తా ఉన్నారా? ఇది అచ్చం ఎలాగుందంటే, మీరేమన్నా చైనా సినిమాలు చూసారంటే, చైనీస్ వాళ్ళ సినిమాలు, వాళ్ళల్లో యుద్ధాలు చేసేటప్పుడు పాతకాలంలో తల మీద ఇటువంటి కిరీటాలే పెట్టుకుంటారు అనమాట. అంటే కిరీటాలు కాదు, తల మీద ఇటువంటి హెల్మెట్లే పెట్టుకుంటారు అనమాట. కింది నుంచి కనిపించిన దానికంటే పైనుంచి వ్యూ అయితే ఇంకా బాగా కనిపిస్తా ఉంది. కింద వచ్చేసి ఆ బిల్డింగ్ ఈ బిల్డింగ్ అడ్డం వస్తా ఉండింది వ్యూకి. ఇక్కడ మాత్రం అసలు వ్యూ ఫుల్ చూడొచ్చు. మంచు కొండల మధ్యన ఒక ప్రత్యేక తరహాలో కట్టిన మానేస్ట్రీ. నేను ఇప్పుడు దాకా చూసిన అన్ని మానేస్ట్రీలలో ఇదే ప్రత్యేకంగా అనిపిస్తా ఉంది నాకైతే.
ఈ వీడియోని ముగించే ముందర నేనైతే ఒకరికి thanks చెప్పాలనుకుంటా ఉన్నాను. వాళ్ళెవరంటే నేను కాజాలో ఉన్న హోమ్ స్టే ఓనరు. ఎందుకంటే లాస్ట్ వీడియో మీరు చూసుంటే మేము వచ్చేసి మైనస్ ముప్పై ఒక్క డిగ్రీల టెంపరేచర్లో camping అయితే చేశాము. దానికి కావాల్సిన రగ్గులు, దుప్పట్లు, ఇంకా వంట సామాన్లు, చిన్న చిన్న వస్తువులు ఎన్నో మనకి ఇచ్చేసి మనకు సహాయం చేశాడు ఈయన. ఒక్క రూపాయి డబ్బులు కూడా తీసుకోలేదు. డబ్బులు తీసుకోండి అని చెప్పినా కానీ ఏం పర్లేదు, మీరు సేఫ్గా వెళ్ళి సేఫ్గా వచ్చారనేసి మన మంచి కోరుకున్న వ్యక్తి. అందుకు ఈయనకి thanks చెప్పుకుంటూ ఈ వీడియోని ముగిస్తా ఉన్నాను. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, నేను మీ జగదీష్. చెప్పడం మర్చిపోయాను, వీళ్ళు మనకి డబ్బులు ఏమీ ఇవ్వలేదు. ఇది ప్రమోషనల్ వీడియో కాదు. మనల్ని చాలా బాగా చూసుకున్నారు. ఒకవేళ మీరు కాజాకు వస్తే వీళ్ళ దగ్గర ఉండొచ్చు. ఫుడ్డు, రూములు అన్నీ నీట్గా ఉన్నాయి, టేస్టీగా ఉన్నాయి.